ఫేజ్ త్రీలో మరలా ఇప్పుడు మూడు మోటార్లతో పద్దెనిమిది వందల క్యూసెక్ల కోసం తయారు చేసి కూడా కేసీఆర్ గారే. సిగ్గు లేకుండా ఇక్కడున్న పదకొండు మంది ఎమ్మెల్యేలు, పది మంది గెలిచి ఒకడు ఇక్కడి నుంచి దూకితే పదకొండు మంది ఎమ్మెల్యేలు కానీ ఇద్దరు మంత్రులు కానీ ఆరు నియోజకవర్గాలకు నీళ్లు అందిస్తున్న దేవాదులకు ఓఎండ్ఎం కి ఆరు కోట్లు ఇవ్వలేని చవటలు దద్దమ్మలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ యొక్క చలివాగు నుంచి మనకి ఏదైతే మోటార్లు రావాలో ఆ మోటార్లు మొత్తం కూడా ఆగిపోయినాయి. ఒక్క పంపును కూడా ఆన్ చేయకుండా మొత్తం స్ట్రైక్ చేసింది. దాన్ని మాట్లాడడం కానీ, వాళ్ళని బతిలాడడం కానీ, బెదిరించడం కానీ, నీళ్ళని ఆన్ చేయడం కానీ చేత కానీ ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. నేను డైరెక్ట్ గా ఎస్సీతో మాట్లాడి, సిఈతో మాట్లాడి, ఈఎన్సీతో మాట్లాడి, సెక్రటరీతో మాట్లాడి, చివరికి ఇరిగేషన్ మినిస్టర్ తో మాట్లాడితే ఆరు కోట్ల రూపాయలు ఇస్తే వాడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న మనం గెలిపించిన ఎమ్మెల్యే గండి రామారావు దగ్గరకు వచ్చి అక్కడ స్టైల్ గా మేము నీళ్లు ఇప్పిస్తున్నాం అంటాడు గన్పూర్ కి. గండి రామారం నుంచి వెళ్ళి ఒక్క ఎకరం కూడా నీళ్లు వారదు గన్పూర్ లో. డ్రామా చేయడానికి వచ్చిన అప్పుడే చెప్పిన సీనియర్ నాయకులు అంటావు, దేవాదుల నేనేదో తెచ్చినంటావు, ఇవాళ మేమేసిన వాటితో గెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చి డ్రామా చేస్తున్నావు. నేను పోతే ఏమైతుంది అక్కడ? ఏదో గన్పూర్కి నీళ్లు ఇస్తుంటే నేనేదో కొట్లాడి ఆపినట్టు అవుతుంది. గండి రామారం నుంచి ఒక్క చుక్క కూడా నీళ్ళు అనేది మనకు రావడానికి అని చెప్పేసి చిలుకూరు కానీ మిగతా ప్రాంతాలకు లేదు. ఈ మాత్రం జ్ఞానం లేదు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గండి రామారంకి వచ్చి డ్రామా చేసి మీకేదో నీళ్ళు వేస్తున్నా అంటాడు. దేవన్నపేట పోయి డ్రామా చేస్తే నేను చెప్పిన కనీసం మంచోడు వస్తే నీళ్లు మోటార్లు ఆన్ చేస్తాయి కానీ ఈ దాసిలోడు వస్తే మోటార్లు ఆన్ అవుతాయా? ఈ దాసిలోడు రెండోసారి వస్తే రెండోసారి కూడా మోటార్లు ఆన్ కాదు, మళ్ళా బంద్ అయింది. నేను చెప్పిన అధికారులకు ఎవడు రావాలో వాడు వస్తే అవుతుంది కానీ ఎవరు ఆన్ చేయాలో వాడు చేస్తే ఆన్ అవుతుంది కానీ ఈ దాసి మొదలు వచ్చేసి మోటార్లు ఆన్ చేస్తే ఆన్ అవుతాయా? మళ్ళీ దాన్ని మేం చేసామని చెప్తారా? కాబట్టి ఎలా ఆ మోటార్లకు డబ్బులు ఇచ్చింది కేసీఆర్, పని చేపించింది కేసీఆర్. చివరికి మళ్ళీ మేము మా పాదాలు అక్కడ పోయి అని మేం చేస్తున్నాం. అందుకే మళ్ళీ ధర్మసారి పోయి అన్న నీళ్ళు చల్లుకున్నాడు. మేము అక్కడ పోయి మొత్తం పంపులు ఆన్ చేసి వచ్చినాం. అంటే దీని మీద ప్రేమ ఎవరికి ఉంటది? ఇవాళ మన ప్రాంతంలో మనం మనందరం కూడా ఇక్కడ మట్టి బిడ్డలం. ఆయనకి ఇక్కడ ఏమున్నది? స్టేషన్ ఘన్పూర్ అంటే ఆయనకి ఏం సంబంధం? దేవాలయాల గురించి చేతగాని ప్రభుత్వం ఇది. ఏమన్నా చేసిందంటే మనం ఇవన్నీ మనం ప్రతి గ్రామాల్లో కూడా చెప్పాలి. దానికి నూట నలభై నాలుగు కోట్లకి సోడిచిపల్లిలో మీటింగ్ పెడితే నలభై యాభై వేల మంది మనందరి సాక్షిగానే ఆనాడే కేటీఆర్ గారు శాంక్షన్ చేసింది వాస్తవమా కాదా? వీడు కక్కిందా తింటోడు లాగా అక్కడ పోయి సిగ్గు శరం ఉందా అని పోయి నేను కొబ్బరికాయ కొడతాను మనం పోయి ఎవరు తెచ్చిండు? కేసీఆర్ గారు చేయలేదా? కేటీఆర్ గారు కొబ్బరికాయ కొట్టలేదా? మనందరం సాక్ష్యంగా లేవా? మరి సిగ్గు శరం ఉండాలి కదా. నేను పోయి మన దానికి కొబ్బరికాయ కొడతా అని చెప్పేసి దానికి అంటే అటువంటి వాళ్ళకి గ్రామాలలో మనం చెప్పాలి. ఎనిమిది వందల కోట్లు పనిచేసిందంట, అందులో నూట నాలుగు కోట్లు పని అంట. ఈ యొక్క స్టేషన్ ఘన్పూర్కి ఒక్క రూపాయి బిల్ల పని కూడా కడియం శ్రీహరి చేయలే. చేసింది ఎవరంటే కేసీఆర్ గారే. ఎనిమిది రూపాయలు ఎనిమిది బిల్లలు కూడా తీసుకురాలే. పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు ఎనిమిది వందల కోట్లని. ఇవాళ తెచ్చిన డిగ్రీ కాలేజ్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కావచ్చు, నస్కర్ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, చిల్పూరుకి వచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, వేలేరుకి వచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, నవాబ్పేట లైనింగ్ కావచ్చు, ఇవన్నీ పనులకు ఆర్డర్లు ఇచ్చింది, డబ్బులు ఇచ్చింది, శాంక్షన్ చేసింది కేసీఆర్ గారి ప్రభుత్వమే తప్ప వీళ్ళు కాదు. ఇలా నేను వచ్చినా అని చెప్పేసి మొన్నగా మాట్లాడుతున్నాడు బిడ్డ. ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసు, కర్రు కాల్చి బాధ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఆర్డర్ ఎప్పుడు వస్తుందా, ఉప ఎన్నిక ఎప్పుడు వస్తుందా, మళ్ళా కనుక్కుంటే ఏం వస్తుందా. అడ్డగోలుగా ప్రవర్తిస్తే ఎవరిని ఊరుకునేది లేదు. వాళ్ళలాగా బ్లూ బుక్కులు, రెడ్ బుక్కులు, గ్రీన్ బుక్కులు రా మా మనసులోనే రాసి పెట్టుకుంటాం. ఎవరికి ఏదో ఇంతకుముందే రామన్న చెప్పిండు, కేసీఆర్ అంత మంచోడు కాదని కేటీఆర్ చెప్పిండు, అంటే రాజనంత మంచోడు నేను కూడా కాదు. మేము కూడా బరాబరుగా ఎవరికి ఏం చేయాలో ఇప్పుడే చేస్తాం. ఈ సభకి ఇవాళ జరుగుతున్న కార్యక్రమాల్లో గన్పూర్కి ఏదో తెచ్చిందనే దాని మీద మీరు ఖచ్చితంగా మాట్లాడి ప్రతి గ్రామంలో కూడా చెప్పాలి. రెండవది, అన్ని చేసిన కేసీఆర్ గారి ప్రభుత్వమే, ఇంతకుముందు ఉన్న నాయకులు ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ తెచ్చిన చెప్పాలి. మూడవది, ఏదైనా కేసులు కానీ ఇంకోటి ఏదైనా ఉన్నట్లయితే నీ కేసులకు ఎవరు భయపడతానా పోదాం పా అని చెప్పేసి అక్కడున్న ఎస్ఐ గాని, సిఐ గాని, ఎంఆర్ఓ గాని, ఆర్డీఓ గాని ఎవరికైనా బరాబర్గా గట్టిగా నిలదీసి మాట్లాడండి. ఇవాళ నేను పోయేదానికి కూడా కొద్దిగా సిస్టమేటిక్ గా పోవాలి కాబట్టి మరలా ప్రతి ఊర్లో కూడా గులాబీ జెండాని మళ్ళా కొత్తగా మనం ఎగరేసుకుందాం. ఇది రాత్రి కూడా జరిగే ప్రోగ్రాం కాబట్టి లేడీస్ అందరూ కూడా చాలా తక్కువ తీసుకురావాలి. మన నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ అధ్యక్షులు, మన కుటుంబ సభ్యులు, మన మహిళా సంఘం సభ్యులు, వీళ్ళ వరకే పరిమితం కావాలి. అవసరమైతే వాళ్ళకు ఒకటో రెండో బస్సులు ఎక్స్ట్రా ప్రతి మండలం నుంచి పెడదాం, దాని వరకే పరిమితం అవుదాం. ఇవాళ కూడా తెలంగాణ తెచ్చినప్పుడు కథానాయకులుగా ఉన్నాం, తెలంగాణ పునర్నిర్మాణంలో ఉన్నాం. ఇవాళ తెలంగాణ తెరలైతుంటే దాన్ని అడ్డుకోవడానికి కూడా మళ్ళీ కథానాయకులుగా మనం ఉంటాం. ఇవాళ జరిగే సభ కూడా ఉట్టి సభ, ఆషామాషి సభ కాదు. భారతదేశంలోనే అత్యంత పెద్ద సభ ఇది. ఇంతకుముందు భారతదేశంలో అనేక సభలు జరిగి ఉండొచ్చు, అనేక సభలు ఉత్తరప్రదేశ్ కానీ బీహార్ కానీ అటువంటి చోట్ల జరిగే సభలు మన అసలు మన దాంతో పోటీనే ఉండే. ప్రపంచంలో జరిగిన అత్యంత ఐదు పెద్ద సభల్లో పెద్ద సభ మనం వరంగల్లో ఇంతకుముందు జరుపుకున్నాం. అటువంటి సభ మళ్ళీ మనం ఇక్కడ జరుపుకోబోతున్నాం. కాబట్టి మనం ఆ యొక్క సభ ప్రాంగణానికి ఆనుకొని ఉన్నాం. ప్రతి ఊర్లో ఉన్న జనం మొత్తం కూడా నడిచిపోదామా, ట్రాక్టర్ల మీద పోదామా, డీసీఎంల మీద పోదామా, టూ వీలర్స్ మీద పోదామా, సమస్యలు చెప్దాం, తెలంగాణ చరిత్ర చెప్దాం, తెలంగాణ కేసీఆర్ గారిని, తెలంగాణ మాట వినడానికి, కేసీఆర్ గారిని చూడటానికి మన ఊరికి మన ప్రాంతానికి వచ్చిన వాళ్ళకి మొత్తం వేలాదిగా కదిలిపోదాం అని చెప్పేసి మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏ విధంగా తెలంగాణ తెరలైతాంది, తెరలైతున్న తెలంగాణలో మళ్ళా మనం ఏం చేయాలి, దానికి నాంది ప్రస్తావనే ఈ ఎల్కతుర్తి సభ.